నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వానాకాలం సీజన్ ప్రారంభమైనందున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని రైతులు తమ పంట పొలాలను దుక్కులు దున్ని విత్తనాలు వేయడానికి సిద్ధమవుతున్నారు. పోయిన సంవత్సరం వ్యవసాయ సీజన్ రైతులకు అంతగా అనుకూలించకపోవడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఇదే విషయమై జూలూరుపాడు వ్యవసాయ శాఖ అధికారిని రఘు దీపికను టీవీ త్రిబుల్ నైన్ వివరణ కోరగా, ఈ వాహనాలు సీజన్లో రైతులు వాతావరణం అనుకూలించినప్పుడే పంటలు వేసుకోవాలని, విత్తనాలు తీసుకున్నప్పుడు డీలర్స్ వద్ద నుండి రసీదు తీసుకుని దగ్గర పెట్టుకోవాలని అన్నారు. గ్రామాలలో ఎలాంటి రసీదు లేకుండా నకిలీ విత్తనాలు విక్రయిస్తే తమ దృష్టికి తీసుకురావాలని ఆమె పేర్కొన్నారు. అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను జూలూరుపాడు ఏవో రఘుదీపిక నా పేరు. రైతు సోదరులందరికీ ఒక విజ్ఞప్తి. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి, వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతు సోదరులందరూ తప్పకుండా లైసెన్స్ ఉన్న డీలర్స్ దగ్గరే విత్తనాలు కొనుగోలు చేయాలి. అలాగే విత్తనాలు కొనుగోలు చేసిన దానికి బిల్లు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ బిల్ అనేది సీజన్ ఉన్నంతకాలం కూడా ఉంచుకోవాలి. వీలైతే కొంత సీడ్ కూడా సీజన్ మొత్తం ఆ ప్యాకెట్లోంచి కొంత సీడ్ కూడా ఉంచుకోవాలి. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కాంపెన్సేషన్ అడిగేదానికి ఉంటుంది.
రైతులకు అవగాహన కల్పించడానికి ఏదైనా గ్రామ సభ పెట్టి వాళ్ళకి అవగాహన కల్పించే అవకాశం కల్పిస్తున్నారా మేడం?
మనకి క్లస్టర్ లెవెల్లో ఏఈఓస్ కూడా ఉన్నారండి. గ్రామాల లెవెల్లో వాళ్ళు రైతు సోదరులకు అందరికీ తిరిగి అవగాహన కల్పిస్తున్నారు. అది ఆల్రెడీ మనకి గవర్నమెంట్ నుండి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అది మొన్నటి నుండి కూడా ఇరవై రెండో తారీఖు నుండి కూడా మనం స్టార్ట్ చేసాము. గ్రామం లెవెల్లో కూడా రైతులకి ఇండివిజువల్గా వెళ్ళి ఎక్కువ మంది రైతులు ఎక్కడైతే అందుబాటులో ఉంటున్నారో వాళ్ళకి మనం మీటింగ్ లాగా పెట్టి చెప్తూనే ఉన్నాము, నకిలీ విత్తనాలు కొనుగోలు చేయొద్దు, ఆ తర్వాత లేబుల్ లేనివి కానీ, గుడ్డ సంచుల్లో వచ్చినవి కానీ, రాత్రికి రాత్రి ఎవరైనా సీడ్ వచ్చి ఇచ్చి ఇస్తే కానీ తీసుకోవద్దని మనం చెప్తూనే ఉన్నాము.
మేడం, ఇప్పుడు జూలూరుపాడు మండల కేంద్రంలో ఎన్ని మందుల షాపులు ఉన్నాయి మేడం?
యాభై రెండు విత్తన షాపులు అయితే ఉన్నాయండి. ఎరువుల షాపులు వచ్చేసి ఇరవై ఎనిమిది ఉన్నాయి. అలాగే పురుగు మందుల షాపులు నలభై ఐదు ఉన్నాయండి.
ఒక షాపు పెట్టుకోవాలంటే కనీస విద్యార్హత వాళ్ళకి ఏమైనా ఎట్లాంటి ఉండాలి మేడం?
విత్తనాలు లైసెన్స్ తీసుకోవడానికైతే కనీస విద్యార్హత ఇంత అని ఏం లేదండి. పురుగు మందులకి మాత్రం, పురుగు మందులు ఎరువులకి మాత్రం కెమిస్ట్రీ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. కెమిస్ట్రీ డిగ్రీ హోల్డర్ అయ్యి ఉండాలి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.